అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ గురించి మనం చాలా రకాలు మాట్లాడుకున్నాం. దాంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఎలా వస్తుంటాయి, దాని లక్షణాలు ఎలా ఉంటాయని చెప్పి మనం మాట్లాడుకున్నాం. చాలామందికి ఇప్పుడు ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో మన మొయినాబాద్లో మన ఆశ్రమానికి వస్తుంటారు కదా, ఓపీ జరుగుతుంది. వచ్చేవాళ్ళు చాలామంది నాకు హార్ట్ ప్రాబ్లం ఏమో సార్ అని చెప్పి బయట ఓపీ రాయిస్తారనమాట. ఏంటి ప్రాబ్లం అని చెప్తే నాకు హార్ట్ ప్రాబ్లం అని చెప్పి చెప్తారు. రిపోర్ట్స్ చూస్తే అవేముండవు, నార్మలే ఉంటాయి. మరి ఎందుకు అనుకుంటున్నావు అంటే నాకు గుండెల్లో ఇక్కడ నొప్పి వస్తుంది, చేయిలాగుతుంది, ప్లస్ అంత గాబరాగా ఉంటుంది, అందుకే నాకు హార్ట్ ప్రాబ్లం అని డౌట్ వచ్చింది, అందుకే ఇవన్నీ చేయించానని చెప్తారనమాట. అన్ని టెస్టులు నార్మల్ ఉంటాయి. ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు ఏదైనా హార్ట్ ప్రాబ్లం వచ్చేది ఉంటే షుగర్ పెరగాలి, మీకు కొలెస్ట్రాల్ పెరగాలని ఉంటుంది కదా, కానీ కొలెస్ట్రాల్ నార్మలే ఉంటుంది కదా. మరి కొలెస్ట్రాల్ నార్మల్ ఉంటుంది, ప్లస్ టూ డీ ఎక్కువలు అవి చేయిస్తారు, ఇంకా యాంజియోగ్రామ్ అవి చేయించాలా సార్ అని చెప్పి అడుగుతారు మమ్మల్ని. దాన్ని అడగడానికి వచ్చాను మీ దగ్గరికి అని చెప్తారు. అంటే హార్ట్ ప్రాబ్లం అంటే మనం చాలాసార్లు చెప్పాము, మీకు హార్ట్ ప్రాబ్లము వచ్చేది ఉంటే అది మీకు తెలియకుండానే వస్తుంది. హార్ట్ ప్రాబ్లము వచ్చిన తర్వాతే మీకు తెలుస్తుంది, అంతేగాని రాబోతున్నా రాబోతున్నా అదే అని చెప్పి అదేం సిగ్నల్ ఇవ్వదు. కాకపోతే కొంచెం అవేర్నెస్, ఈ కాన్షియస్ పెరిగేసరికి ప్రతిదీ హార్ట్ ప్రాబ్లం కింద లెక్కేస్తున్నారు. ఓకే, కాబట్టి ఈ హార్ట్ ప్రాబ్లము నిజంగా హార్ట్ రిలేటెడా కాదా? ఇప్పుడు గ్యాస్ వల్ల రావచ్చు, అంటే మీ స్టమక్లో ఇరిటేషన్, రిఫ్లెక్స్ ఈసోఫాజైటిస్ అంటారు, పైకి గ్యాస్ కొడుతూ ఉంటుంది, దానివల్ల రావచ్చు. యాసిడ్స్ కొడుతూ ఉంటాయి, దానివల్ల రావచ్చు. కొన్నిసార్లు సర్వైకల్ ప్రాబ్లం వల్ల రావచ్చు. అది కాదంటే కిడ్నీ ప్రాబ్లం లాంటిది ఏదైనా ఉన్నా కానీ గుండె కాస్త వామిటింగ్ సెన్సేషన్ ఇటువంటివి కనిపిస్తాయి. అన్కంట్రోల్ డయాబెటీస్ ఉన్నా వస్తుంది, ఫ్యాటీ లివర్ కండిషన్ ఉన్నా వస్తుంది, సిరోసిస్ ఆఫ్ లివర్ ఉన్నా వస్తుంది. అన్నీ హార్ట్కి తగిలిస్తే ఎలా? ప్రతి ఒక్కటి. ఇప్పుడు అన్ని టెస్టులు చేయించినప్పుడు అసలు నిజంగా అది హార్ట్కి సంబంధించిందేనా, అంటే హార్ట్ ఫెయిల్యూర్ అయ్యేటువంటి కండిషన్ మీకు ఉందా అని డౌట్ మీకు తెలుసుకోవాలంటే ఒక టెస్ట్ చేయించాలి. బిఎన్పి టెస్ట్ అంటారు, అంటే బీటా న్యూరో పెప్టైడ్ అంటారు దాన్ని. బిఎన్పి టెస్ట్ అని చెప్పి ఒక బ్లడ్ టెస్ట్ ఉంటుంది. దాన్ని చేయిస్తే మీకు హార్ట్ రిలేటెడా, హార్ట్కి సంబంధించిందా కాదా అన్నది మీకు క్లారిటీగా తెలిసిపోద్ది. ఎందుకంటే మన బాడీలో ఎండోక్రైన్స్ అంటే హార్మోన్స్ సెక్రెట్ అవుతూ ఉంటాయి కదా, అంటే ఎక్కడో సెక్రెట్ అయిపోయి ఎక్కడో పనిచేస్తాయి. ఇప్పుడు ప్యాంక్రియాస్ తీసుకున్నాం అనుకోండి, దాని నుంచి ఇన్సులిన్ వచ్చి అక్కడే పనిచేయదు, అది ఎక్కడికో పోయి షుగర్ని డైజెస్ట్ చేసేస్తూ ఉంటుంది. అలాగే థైరాయిడ్, థైరాయిడ్ ఇక్కడ వస్తుంది, అది ఎక్కడో దాని పని ఉంటుంది. ఇలా అంటే ఒకచోట రిమోట్ అనమాట, అవన్నీ ఎక్కడో ప్రొడ్యూస్ అయ్యి ఎక్కడో చేస్తారు. ఆ టైపులో హార్ట్ నుంచి కూడా ఒక హార్మోన్ వస్తుంది, దాన్ని బిఎన్పి అంటారు, peptide, B N B N neurogenic peptide. అది అదేం చేస్తుందంటే హార్ట్ కొద్ది మొత్తంలో దాన్ని సెక్రెట్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనం అనుకున్నట్టు బ్లాకేజ్లు ఉండడము, వెళ్ళినటువంటి బ్లడ్ మళ్ళీ తిరిగి హార్ట్కి సరిగ్గా రాకపోవడము, అలాగే బాడీలో ఎక్కువ సాల్ట్స్ వాటరు డిపాజిట్ అయిపోవడము, అంటే డైల్యూషన్ ఎక్కువ ఉండి ఎక్కువ వాల్యూమ్ బ్లడ్ ఉన్నప్పుడు అది పంపింగ్ చేయలేదు. అలాగే బ్లడ్ వెజల్స్ కూడా స్టిఫ్ అయిపోతే మనం మాట్లాడుకుంటున్నాం ఇవన్నీ, అది పని చేయలేదు. అందుకని అప్పుడు ఏం చేస్తుందంటే హార్ట్ సిగ్నల్ ఇస్తుంది, ఈ బిఎన్పిని సెక్రెట్ చేస్తుంది బ్లడ్లోకి. అప్పుడు ఏంటంటే అన్ని బ్లడ్ వెజల్స్కి బ్లడ్ వెజల్స్ కాస్త ఎక్కువ కంట్రాక్ట్ కావడం జరుగుతాయి. అలాగే అది కిడ్నీకి కూడా సిగ్నల్ ఇస్తుంది, కిడ్నీకి సిగ్నల్ అది ఎక్కువ ఫిల్టర్ చేస్తుంది. ఫిల్టర్ చేసేసరికి ఎక్స్ట్రా ఉన్నటువంటి సాల్ట్ వాటర్ బయటకు పోతాయి, దానివల్ల బ్లడ్ వాల్యూమ్ తగ్గుతుంది, బ్లడ్ కాస్త ఫ్రీ అవుతుంది. ఇక్కడేమో బ్లడ్ వెజల్స్ బ్లడ్ వెజల్స్ ఉన్నటువంటి సెల్స్కి బిఎన్పి సెక్రెట్ కాగానే ఓకే హార్ట్కి సరిగ్గా వెళ్ళలేకపోతుంది కాబట్టి మనం ఎక్కువ పంప్ చేయాలి, ఇంకా మనం ఎక్కువ కంట్రాక్ట్ కావాలి అని చెప్పి ఒక ఫీడ్బ్యాక్ అనమాట ఇవ్వగానే అవి ఎక్కువ కంట్రాక్ట్ కావడం మొదలవుతాయి. అప్పుడు హార్ట్కి ఆటోమేటిక్గా వస్తుంది. హార్ట్కి బాగా బ్లడ్ సర్క్యులేషన్ తగ్గే కొద్దీ హార్ట్ ఫంక్షన్ డ్యామేజ్ అవుతుందనే కొద్దీ ఎక్కువ బిఎన్పి వస్తుంది. ఇంకా బిఎన్పి ఎక్కువ వస్తుంది అంటే హార్ట్ ఫంక్షన్ డ్యామేజ్ అవుతుంది, సరిగ్గా దానికి బ్లడ్ పంపింగ్ అనేది సరిగ్గా రావట్లేదు అని చెప్పి ఒక ఇండికేషన్ అనమాట అది. అందుకని మీకు ఇటువంటి డౌట్ ఏదైనా ఉంటే మీరు వెళ్ళి ఈ బిఎన్పి టెస్ట్ చేయించండి. యూజువల్గా హండ్రెడ్ పికోగ్రామ్స్ పర్సంటేజ్ అంటారు దాన్ని, హండ్రెడ్ ఉండొచ్చు, హండ్రెడ్ లోపల. హండ్రెడ్ కన్నా ఎక్కువ అయింది అంటే ఏదో ప్రాబ్లం ఉన్నట్టే లెక్క. అది ఇంకా నాలుగు వందలు ఐదు వందలు ఆ రేంజ్కి పోయింది అనుకోండి, మీకు హార్ట్ ఫంక్షన్లో తేడా వచ్చింది, హార్ట్ మజిల్ సరిగ్గా పనిచేయట్లేదు, హార్ట్ పంపింగ్ తేడా ఉంది అని అర్థం. క్లారిటీ చాలా క్లియర్ ఉంటుంది. ఓకే, దీన్ని కానీ మీరు కానీ టెస్ట్ చేసుకోగలిగితే ఆ డౌట్ క్లారిఫై అయిపోతుంది మీకు. అది హండ్రెడ్ లోపల ఉంది అంటే మీకు వచ్చినటువంటి నొప్పి కానీ, ఆ గుండెల్లో పట్టేయడం కానీ, చేయి లాగడం కానీ, ఇవన్నీ హార్ట్కి సంబంధించింది కాదు. మీరు సేఫ్, యాంజియోగ్రామ్కి వెళ్ళక్కర్లేదు, యాంజియోగ్రామ్లు యాంజియోప్లాస్టీలు రకరకాలు చేయాల్సిన అవసరం లేదు. మీకు హండ్రెడ్ అంటే almost all one fifty two hundred ఆ రేంజ్కి దాటితే అప్పుడు యూజువల్గా ఒక seven sixty five seventy years వరకు హండ్రెడ్ లోపల ఓకే. కానీ కాస్త సెవెంటీ ఇయర్స్ దాటిన వాళ్ళకి బిఎన్పి టెస్ట్ ఎక్కువ ఉండాలి. అంటే రీడింగ్ అనేది ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఆటోమేటిక్గా వాళ్ళకి బ్లడ్ వెజల్స్ కంట్రాక్టిలిటీ తగ్గుతుంది, అది ఏజ్తో వచ్చేటువంటిది. కాబట్టి డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల పై వాళ్ళకి బిఎన్పి అనేది మూడు వందల యాభై నాలుగు వందలు ఉన్న నార్మలే. దాన్ని దాటితే ఐదు వందలు ఆరు వందలు అలా దాటితే అప్పుడు దాన్ని కన్సిడర్ చేయాలి. సరేనా మిత్రులారా? చిన్న టెస్ట్ ఇది. ఇది చేయించుకోగలిగితే మీకు తెలిసిపోద్ది అసలు అది హార్ట్ రిలేటెడా కాదా. అది ఏమన్నా ఎక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు ఫర్దర్ టెస్ట్లు వెళ్ళొచ్చు. Sixty to eighty percent cases B N P పెరగదు, అంటే అది హార్ట్కి సంబంధించింది అయి ఉండదు. కేవలం మీరు ఊహించుకొని భయపడతారు అంతే. సరేనా? బిఎన్పి టెస్ట్ చేయించుకుంటారు, చేయించుకొని చూసుకోండి, మీకు ఏ ప్రాబ్లం మీకే తెలిసిపోద్ది, మీరే డాక్టర్ క్లారిఫై వచ్చేస్తారు. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.